అభివృద్ధి సాధన కోసం అహర్నిశలు కృషి చేస్తున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. 6,50,00,000 రూపాయల పట్టణ ప్రగతి, సిడిపి, డిఎంఎఫ్టి 15వ ఆర్థిక సంఘం నిధులతో వివిధ అభివృద్ధి పనులకు ఆదివారం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. అనంతరం నిర్వహించిన సభలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ప్రజా కార్మిక సమస్యల పరిష్కారంతో పాటు ఈ ప్రాంత ప్రగతి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు తెలిపారు. రామగుండం ఎన్టీపీసీలో నూతన విద్యుత్ ప్రాజెక్టుల సాధన, కార్పొరేషన్ శాఖకు ప్రత్యేక నిధులు, సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాల సాధన కోసం ప్రభుత్వ పెద్దలపై ఎప్పటికప్పుడు ఒత్తిడిని తీసుకువస్తున్నట్లు చెప్పారు. ఎన్నికల్లో గెలుపొంది 3 నెలలు కూడా గడవక ముందే ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ వివిధ మంత్రిత్వ శాఖలకు, డిపార్ట్మెంట్లకు 3000కు పైగా లేఖలు రాయడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఖచ్చితంగా రామగుండంకు పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేలా కృషి చేస్తానని ఎమ్మెల్యే ప్రకటించారు.
DMFT, 14th finance, 15th finance వీటికి సంబంధించిన దాదాపు 6.5-7 కోట్లతో అభివృద్ధి కార్యక్రమానికి అన్ని ప్రాంతాలు ఒకే ప్రాంతాలు చేయాలని ఒక కార్యక్రమాన్ని చేపట్టిన మేయర్ గారికి, కమిషనర్ గారికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 2 నెలల 27 రోజులైన ఎమ్మెల్యే 3 తారీఖు వస్తే 3 నెలలు అవుతుంది. 3 నెలల్లో నెల రోజులు, 15 రోజులు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి జరిగింది. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అసెంబ్లీ కార్యక్రమం అదొక 6 రోజులు, 23 రోజులు అక్కడే పోయింది. 23 రోజుల తర్వాత గోదావరి కనికి వస్తే మీరందరూ అభిమానిస్తూ పూలేయడం, దండలేయడం, అందరిని కలవడం 15 రోజులు పోయింది. నెల 15 రోజులు దాంట్లో పోయింది. తర్వాత 15 రోజులు మిగిలితే మిమ్మల్ని కలుస్తూ ఆ 15 రోజులు ఏ రోజైతే శాసనసభ్యునైనో క్యాంప్ వేసిన రోజు నుంచి మొదలుపెట్టిన, ముఖ్యమంత్రి అవుతామని నాకు తెలుసు, కానీ నువ్వు కాగానే నా ఊరుకు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి అన్నా అని చెప్పి మా అన్న అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆ రోజు నుంచే అన్న రామగుండంలో పౌరస్ కట్టాలి, NTPC 3x800 తేవాలి, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులను ఏదైతే హైపవర్ వేతనాలను అవి ఇవ్వాలి, మున్సిపల్ కార్పొరేషన్ అంతా బొందల గడ్డ అయింది, నయా పైసా లేదు, ఒక్క రూపాయి లేదు, అధికారులు లేరు, మాకు ప్రత్యేక నిధులు ఇవ్వాలి. గతంలో ఉన్న పాలకులు సంవత్సరానికి ఒకసారి 100 100 100 అని 400 అన్నారు, కానీ మా ఊరిని బొంద పెట్టిర్రు, 100 లేదు బొంద పెట్టిర్రు, ఇది మాత్రం నిజమని చెప్పారు. ఇలా కొలువులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయిన చరిత్ర గత ప్రభుత్వం చేసి పెట్టింది, ఒక్క రూపాయి లేకుండే. ఇవాళ టీయూఎఫ్ఐడిసి వర్క్ ఇచ్చి అది కూడా నిన్న అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. వారికి త్వరితగతిగా చేయాలి. రామగుండంలో ఎంబటే ఆ డిజైన్ చేసి టెండర్లేసి పని ప్రారంభించి ఎప్పటికప్పుడు నిధులు ఆపకుండా ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి ఆర్డర్ ఇచ్చడం జరిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ 100 కోట్ల పని తొందరలోనే ఇదే లక్ష్మీనగర్ ప్రక్షాళన మొదలు పెడతా ఉన్నాం. అక్కడ ఇలాంటి కంటే పెద్ద కార్యక్రమం పెడతాం. దానికి సంబంధించిన మంత్రులందరినీ పిలిపిస్తాం, ఇక్కడనే ప్రారంభం చేస్తాం. ఏ ఒక్క కాంట్రాక్టర్ కు ఇబ్బంది రాకుండా పనులు చేపించి త్వరితగతిగా పని మొదలుపెట్టి 3 నెలల నుంచి 4 నెలల్లో ఈ గోదావరి కరి మొత్తం ప్రక్షాళన చేస్తామనే విషయాన్ని ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నా. ఈ రోజు చిన్న పనితో మొదలు పెట్టాం, ఇది మొదలు మాత్రమే. అమృత్ టర్మ్ మళ్ళీ తీసుకొచ్చినారు. దాంట్లో మనకి ఈ రోజు మొదటి విడతగా 100 కోట్లు ఇస్తామని చెప్పి నిన్ననే అధికారికంగా చెప్పడం జరిగింది. టెండర్ కూడా పూర్తయిందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. నేను మాటలు చెప్పట్లే. అమృత్ స్కీమ్ అంటే దానికి 30% ప్రభుత్వం మన మున్సిపల్ డబ్బు కట్టాలి. ఈ విషయం తెలుసో తెలియదు మీకు? అమృత్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే స్టేట్ కాంట్రిబ్యూషన్ అంటే మన కార్పొరేషన్ నుంచి మనమే కట్టాల్సి ఉంటది. కానీ ఆ పైసలు కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంతో కట్టించినాం, టెండర్ కూడా చేయించినామని చెప్తా ఉన్నా. త్వరలో అవి కూడా చేస్తాం. గోదావరి నదిలో సింగరేణి కార్మికులు, గోదావరిఖని ప్రాంత ప్రజలు మురికి నీళ్లు తాగుతా ఉన్నారు. ఇవాళ రివర్స్ పంపింగ్ వాటర్ కట్టనప్పుడు ఇవాళ దునికి సావడానికి పనికొస్తా ఉన్నాయి. ఎవరికైనా తాగడానికి పనికొస్తున్నాయా? ఆ పరిస్థితి తీసుకొచ్చినటువంటి గత పాలకులు ఇవాళ తాగడానికి లేవు, సాగు చేయడానికి లేవు, దునికి సావడానికి పనికొస్తున్నాయి. ఆ గోదావరి నీళ్ళు మన మురికి నీళ్లు పోకుండా ఇక్కడ ఉన్న మొత్తం యూజీడీస్ అందరు, అదే మాదిరిగా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో వాటిని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసే కార్యక్రమాన్ని చేపడుతూ ఇలా మొత్తం కూడా ఒక ప్రాంతానికి వెళ్ళి మన మురికి నీళ్ళు కూడా శుద్ధి చేసి గోదావరికి పంపించి గోదావరి నుంచి మనం తాగే నీళ్లు ఎక్దమ్ ప్యూర్ నీళ్లు మినరల్ వాటర్ మాదిరిగా ప్రతి ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమాన్ని మరి దాదాపు 250 కోట్లతో చేసేదానికి ఇవాళ దాన్ని శంకురార్పణ చేశాం. దాంట్లో ఏమంటారు, టెండర్లు కూడా అయిపోయినాయి. మొదటిగా 100 కోట్లు మన ప్రాంతానికి వస్తా ఉన్నాయి. మిగతావి విడతవి 150 కోట్లు వస్తాయి. త్వరలో ఈ రామగుండం అంతా కూడా మీరు ఊహించని విధంగా ఏదైతే ఇలా భారీ మెజార్టీ నన్ను గెలిపించినా నాకు అవకాశం ఇచ్చినారు. మీ అందరికీ మాటిస్తున్నా, మా నాయకుడు అంటే ఇట్లుండాలని మీరు గర్వపడే విధంగా మీ కుటుంబ సభ్యుడిగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
నగర మేయర్ డాక్టర్ బంగి అనిల్ కుమార్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే సహకారంతో అభివృద్ధి పనులను వేగవంతం చేస్తున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వ నిధులను మంజూరు చేయకుండా కేవలం ప్రకటనలకే పరిమితమైందని ఆరోపించారు. నిధుల సాధనలో ప్రస్తుత ఎమ్మెల్యే పట్టు వదలని విక్రమార్కులా పనిచేస్తుండడం మూలంగా ప్రభుత్వ అభివృద్ధి పనుల కోసం నిధులను కేటాయించడం జరిగిందని వివరించారు. కాగా అభివృద్ధి పనుల నిర్వహణకు స్థానికులు సహకరించడంతో పాటు నగరాన్ని చెత్తరహిత ప్రాంతంగా తీర్చిదిద్దడంలో ప్రజలంతా భాగస్వామ్యులు కావాలని కమిషనర్ శ్రీకాంత్ కోరారు.
దాదాపు 4 సంవత్సరాల నుంచి మన మున్సిపల్ కార్పొరేషన్కు ఒక పట్టణ ప్రగతి నిధులు వచ్చేవి. మొదట 80 లక్షల రూపాయలు వచ్చినాయి ఫస్ట్ నెల, రెండో నెల. తర్వాత తగ్గుతూ తగ్గుతూ లాస్ట్కు 30 లక్షలు, 40 లక్షల వరకు వచ్చాయి. తర్వాత కనీసం ఒక రోడ్డు వేయాలంటే మనకు దాదాపు 50 లక్షలు అవుతుంది. వాళ్ళు ఇచ్చిన పట్టణ ప్రగతి నిధులు ఒక రోడ్డు వేసేదానికి కూడా సరిపోవు. అట్లాంటిది దాదాపు 8 నెలలు, 9 నెలల నుంచి నిధులు కూడా రావడం బంద్ అయిపోయినాయి. మనకు నిధులు రాకుండా దాదాపు 4 సంవత్సరాల వరకు అయింది. లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో ముందు 100 కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ ఇస్తామని చెప్పేసి మనకు ఒక పేపర్ పంపించారు. ఆ 100 కోట్ల రూపాయలు వచ్చినాయంటే మేమందరము సంతోషంగా పాలాభిషేకాలు కూడా చేసుకోవడం జరిగింది. కాకపోతే ఒట్టి పేపర్ వరకే పరిమితమైంది, డబ్బులు రాలేకపోయినాయి. తర్వాత క్యాన్సిల్ అయిపోయింది. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు, మీరు అత్యధిక మెజారిటీతో, మన రామగుండంలోనే అత్యధిక మెజారిటీతో 1,00,000 ఓట్లతో మీరు గెలిపించినారు. రామగుండం చరిత్రని తిరగరాసింది మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి అసలు ఎవరికి ఇంత మెజారిటీ రాలేదు. వచ్చినా అరకొర మెజారిటీతో 1000, 1500, 20,000తో మెజారిటీతో గెలిచినారు. కానీ ఎవరు కానీ 1,00,000 ఓట్లు అనేది రామగుండం చరిత్రలోనే లేదు. అంత మెజారిటీతో గెలిచిన వ్యక్తి మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. మీరు గెలిపించిన వెంటనే మన ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాదాపు టీయూఎఫ్ఐడిసి నుంచి 100 కోట్ల రూపాయలు ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేయించినారు. శాంక్షన్ చేయించి డిపిఆర్ అయిపోయింది. డిపిఆర్ అయి మనం ఇప్పుడు రోడ్లు, భవనాలు అన్ని పెట్టుకునికే మనకు టెండర్ పిలుచుకుంటున్నాం. వచ్చిన వెంటనే లక్ష్మీనగర్కు 10 కోట్ల రూపాయలు వచ్చిన వెంటనే కలెక్టర్ గారితో చెప్పి డిఎంఎఫ్టి ఫండ్ కింద 10 కోట్ల రూపాయలు తెప్పించినారు. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే వచ్చి 2-3 నెలలు కూడా కాలేదు, దాదాపు 150 కోట్ల రూపాయలు ఇవి వచ్చినాయి. 250 కోట్ల, 255 కోట్ల రూపాయలు అమృత్ స్కీమ్ నుంచి టెండర్ అయిపోయి గవర్నమెంట్ జీవో పాస్ చేసింది. 7వ తారీఖు మన ఎమ్మెల్యే గారు ఒకసారి ఫోన్ చేసి జీవో పాస్ కావాలి ఇమ్మీడియట్ గా అంటే ఇమ్మీడియట్ గా 7వ తారీఖు జీవో పాస్ అయిపోయింది. కాంట్రాక్టర్ వచ్చినారు, టెండర్లు అయిపోయినాయి.
250 కోట్ల రూపాయలు నేను గెలిచేంత వరకు, గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు మున్సిపల్ కార్పొరేషన్ కూడా డబ్బులు రాలేదు. ఫస్ట్ ఫస్ట్ డబ్బులు వచ్చినాయి అంటే మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాతనే ఫైనాన్షియల్ గా రామగుండం స్ట్రాంగ్ అయింది. రామగుండంలో అభివృద్ధి జరుగుతుంది అంటే ఈ 2-3 నెలల్లోనే అభివృద్ధి స్టార్ట్ అయింది. కాబట్టి ఇట్లాంటి ఎమ్మెల్యే మనకు ఖచ్చితంగా ఉండాలా. ఈ ఎమ్మెల్యే ఉంటేనే మనకు పవర్ ఉంటది. ఈ ఎమ్మెల్యే లేకుంటే మనం నిర్వీర్యం అయిపోతాం, మనం పవర్లెస్, we are powerless. కాబట్టి ఖచ్చితంగా మనం ఎప్పుడు, నేనైతే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితోనే ఉంటాను. ఎమ్మెల్యే గారు ఏ పని చెప్పినా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు చెప్పిన పని ఖచ్చితంగా చేస్తాను. ఎమ్మెల్యే గారు చెప్పిన మాట ఖచ్చితంగా తూచ తప్పకుండా పాటిస్తాను. ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా ఎమ్మెల్యే గారి మాటనే పాటిస్తాను.
రకరకాలుగా అంటే వాళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడారు. నేను యాజ్ ఏ కమిషనర్గా మీ అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మన మున్సిపాలిటీ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటో చెప్పండి? పారిశుద్ధ్యం, శానిటేషన్ గుర్తొస్తుంది. సో నేను వచ్చిన ఈ 20 రోజులలో గమనించింది ఏంటంటే అందరూ చాలా మంది చెత్త రోడ్ల పైన రోడ్ల పక్కన పడేస్తున్నారు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మున్సిపాలిటీ కమిషనర్గా అందరూ ఈ స్వచ్ఛ వెహికల్స్కి లేదా ట్రాక్టర్కి మున్సిపాలిటీ వాహనానికే చెత్త తీయండి. దయచేసి ఎవరు కింద పడేయద్దు. ఇప్పుడు మీ ఇల్లంతా పరిశుభ్రంగా ఊడ్చుకుంటున్నారు, మీ వాకిలి మంచిగా ఊడ్చుకుంటున్నారు, ఇంటి ముంగట రోడ్ల చెత్త పడేస్తున్నారు. ఇప్పుడు మీకు మీ ఇల్లు వాకిలి ఎలాగో మున్సిపాలిటీకి రోడ్లు డ్రైనేజీలు అట్లా. మా వాకిళ్ళు అన్నట్టు ఇవి మున్సిపాలిటీ వాకిళ్ళు. మరి మీ వాకిట్లో చెత్తేస్తే మీరు ఊరుకుంటారా? మరి మా వాకిట్లో ఎందుకు పడేస్తున్నారు? సో దయచేసి ఎవరు కూడా చెత్త రోడ్లు పడేయకండి. దీనికి కూడా ఒక పరిష్కారం ఉంది. ఏంటంటే మనకు చెత్తల రెండు రకాలు ఉంటాయి, తడి చెత్త, పొడి చెత్త. మీకు తెలుసు, కిచెన్ నుంచి వచ్చేదంతా తడి చెత్త. తడి చెత్తను మనం ఇంట్లోనే ఎరువు తయారు చేసుకోవచ్చు. పొడి చెత్తకు మీరు అందరూ ఒక సంచి పట్టుకోండి. వచ్చిన చెత్త అంతా ప్లాస్టిక్ అయినా, పేపర్ అయినా, డబ్బాలైనా, గ్లాస్ అయినా ఏదైనా సంచిలో వేయండి. అది వాసన వస్తుందా? మా పొడి చెత్త రాదు, రెండు మిక్స్ చేస్తేనే వస్తుంది. సో మీకు జమైన పొడి చెత్తను 15 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత పాత సామాన్లోకి అమ్మేసుకోవచ్చు. లేదా ఉల్లిగడ్డల బండి మీ ఇంటికే వస్తాడు, అవునా? కిలోకు ఉల్లిగడ్డలు ఇస్తా అని కూడా వస్తాడు. సో వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. అంటే తడి చెత్త అంతా మీరు ఎరువు తయారు చేసుకుంటారు, తడి చెత్త అంతా. పొడి చెత్త అంతా మీరే అమ్మేసుకుంటారు. రోడ్డు అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పచ్చదనం కానీ, రకరకాల మీకు డ్రైనేజ్ సిస్టమ్ కానీ అన్ని రకాలుగా సారు వందల కోట్లు తీసుకొచ్చి పెట్టిండు. ఆ పనులన్నీ చేయడానికే మేము ముందున్నాం. మరి దానికి మీ అందరి సహకారం కావాలని కోరుకుంటున్నానండి.
ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, కార్పొరేషన్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.